No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో కాకినెమలి అలాగే డేగ రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి డేగ పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగ, ఎత్తు 22 అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలలు, సంవత్సరం 1 నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 2300 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగపుంజు కాస్ట్ వచ్చేసి 2300 రూపాయలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. రెండో పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి మరిన్ని అప్డేట్స్ కోసం. దీని యొక్క రంగు వచ్చేసి పసిమి కలిగిన కోడి కాకి నెమలుగా చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 16 నెలలు, సంవత్సరం 4 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీల పైన ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన కాస్ట్ కూడా చెప్తాను. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు అండి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఏఎస్పేట నుండి బ్రదర్ విష్ణు గారికి సంబంధించిన కోళ్ళు ఈ మూడు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే కాకినెమలి కాస్ట్ చూసుకున్నట్లయితే 4300 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4300 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండు కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ ఎక్కువగా ఇస్తారు. కావాలి అనుకున్న వారు విష్ణు గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది, కాల్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.